ఆనంద భైరవి దర్శన్ దగ్గరకు వెళ్ళి దర్శన్ని కోపంగా, దర్శన్ నువ్వు వెళ్ళిన రిసార్ట్ దగ్గర అందరినీ కూడా ఎంక్వైరీ చేశావా శరణ్య గురించి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మేము అసలు అరకు వరకు వెళ్తే కదమ్మా, మేము వెళ్ళింది హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్ అనంతగిరి హిల్స్. నన్ను టార్చర్ చేయడం కోసమే అక్కడి వరకు వచ్చిందని నాకు అర్థమైంది, పోతే పోయిందిలే అని చెప్పి పట్టించుకోకుండా వచ్చాను అని దర్శన్ ఆనంద భైరవికి చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. మా అమ్మాయిని మేమే వెతుక్కుంటాము అని విశ్వనాథం గీతలు ఏడుస్తూ ఉంటే, అన్నయ్య ఒక్క నిమిషం ఆగండి నేను కూడా వస్తాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇక ఆనంద భైరవి విశ్వనాథం గీతలు కనిపించిన అందరినీ కూడా శరణ్య గురించి అడుగుతూ ఉంటారు. మరోవైపు రోహిత్ కూడా శరణ్య గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. అప్పుడు రోహిత్ ఫోన్లో ఎవరికో తన పేరు శరణ్య, ఫోటో పంపిస్తాను, ఎక్కడైనా చూస్తే చూసి చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య రోహిత్ని చూసి, బావగారు నేను ఇక్కడున్నాను, నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. రోహిత్కి ఆ మాటలు వినిపించి పరిగెత్తుకుంటూ ఆ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడుతూ ఉంటాడు. ఒరే బయటున్నోడు సంగతి నువ్వు చూసుకో, లోపలున్న దాని సంగతి నేను చూసుకుంటాను అని రౌడీలు చెప్తారు. ఇక రోహిత్ డోర్ కొడతాడు. వెంటనే ఒక అతను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. భయ్యా ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శరణ్య వాయిస్ ఈ రూమ్లో నుంచే వినిపించిందే అని చెప్పి రోహిత్ రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు రౌడీ శరణ్య నోటిని గట్టిగా మూసేస్తాడు. రోహిత్ శరణ్యను చూడబోతున్నాడా, శరణ్యను సేవ్ చేయబోతున్నాడా? అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.